అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం నుండి అడ్డు రోడ్లో జరుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సిద్ధం సభ కార్యక్రమానికి నక్కపల్లి మండలం సీనియర్ నాయకులు, కాపు కార్పొరేషన్ డైరెక్టర్ వీసం రామకృష్ణ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు దాదాపు ఇరవై ఐదు గ్రామాల నుండి నక్కపల్లి పార్టీ కార్యాలయం నుంచి భారీ ఎత్తులో బైక్ ర్యాలీగా కదలి వెళ్లారు. ఈ సిద్ధం సభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, అనకాపల్లి పార్లమెంట్ సభ్యురాలు బీశెట్టి సత్యవతి, నియోజకవర్గ శాసనసభ్యులు రాజ్యసభ సభ్యులు గొల్లబాబురావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబాల జోగులు పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలందరికీ తెలిసే విధంగా పనిచేయాలని, నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని, రాష్ట్రంలో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని సిద్ధం సభ ద్వారా ప్రజలకు దిశానిర్దేశం చేశారు.
ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారో కూడా మీకు అందరికీ తెలుసు, మన పెద్దలందరూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా మీరు ఈ ఈ గత రెండు సంవత్సరాల నుంచి గడప గడపకి తిరిగిన కార్యక్రమాల్లో ప్రతి కుటుంబంలో కూడా మీకు చెప్పుంటారు లబ్ధిదారులు అందరూ, మా కుటుంబంలో అమ్మఒడి పథకం కింద ఎంత వచ్చిందయ్యా, మాకు విద్యా దీవెన కింద ఎంత వచ్చింది, మాకు రైతు భరోసా కింద ఎంత వచ్చింది అని ప్రతి కుటుంబంలో కూడా మీరు ప్రత్యక్షంగా చూసుంటారు గడప గడపకి పోయినప్పుడు. అటువంటి గొప్ప సంక్షేమ పథకాలు అందిస్తున్న మన ప్రభుత్వం. ఇదే కాకుండా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామో కూడా గ్రామ స్థాయి నుంచి గత ఐదేళ్ల నుంచి మనకు తెలుసు. కానీ అవన్నీ మనం ప్రజలకి ఒకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది.